బాగున్నారా? ఇది వరకు ఐదు వేల రూపాయలు ఉండేది మీకు పింఛన్, ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నాము. కొంచెం మీకు ఆసరాగా ఉంటుంది, ఏదైనా మందులకు కానీ ఇబ్బంది తగ్గించడం కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మానవత్వంతో మీకు పదిహేను వేల రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నాం. అంటే మీకు ఎంత ఇచ్చినా తక్కువే, ఎందుకంటే మీ రుణం తీర్చుకోలేరు పాపం చేసే సేవ. భవిష్యత్తులో కూడా మీకు ఎప్పుడు అండగా ఉంటాము, తోడుగా ఉంటాము. మాణిక్యాలరావు, ఓ వెరీ గుడ్.
ఆ,
ఇది వరకు ఎంతో మూడు వేల రూపాయలు కదా మీకు వచ్చేది.
వచ్చింది మూడు
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా పెంచలే ఐదు సంవత్సరాల్లో. మేము ఎన్నికల్లో చెప్పాము ఆ రోజు, ఏమో రేపు మళ్ళీ మేము పెంచి పింఛన్ ఇస్తామని.
ఆ,
అన్నమాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఆరు వేల రూపాయలు, ఏమ్మా నెల నెల ఆరు వేల రూపాయలు.
అలాగే
నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరంలా, మీ ఇంటికే పట్టుకొచ్చి ఇస్తాం మేము. ఏమ్మా హ్యాపీ, సంతోషమా?
అలాగే చేద్దాం చేసండి.
హ్యాపీయా?